Welcome to Namsari. ఈరోజు నేను చెక్కిలాలు మురుకులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. సింపుల్గా ఈరోజు నేను చేసి చూపిస్తాను. ఇవి మనం పది రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు స్కూల్ టైం కదా, పిల్లలకి ఇలాగా స్నాక్స్గా చేసి పెట్టచ్చు మనము ఈజీగా. చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగా క్రిస్పీగా ఉన్నాయి. ఇక్కడ నేను ఇవి చేయడానికి బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి కూడా ఇది స్టోర్ బియ్యం కాదండి, మనం మామూలుగా వాడేటువంటి బియ్యమే. మీరు కావాలంటే స్టోర్ బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక మూడు కప్పులు తీసుకున్నాను. మూడు కప్పులు స్టోర్ బియ్యానికి చూడండి అరకప్పు ఇది పుట్నాల పొడి, బాగా మెత్తగా ఎక్కడా నీకు పలుకు లేకుండా మెత్తగా రుబ్బి వేసుకుంటున్నా. అలాగే చేత్తో నలిచి వాము వేసుకున్న. కారం కొద్దిగానే వేసుకుంటున్నా, పిల్లలకి పెట్టాలంటే కారం ఎక్కువ అయితే తినరు కదా, అందుకోసం కొద్దిగా కారము, పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు ఉప్పు వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఎక్కువగానే అంటే ఒక ఒకటిన్నర స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే ఇలాగా కాంచినటువంటి నూనె వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పిండికంతా బాగా పట్టించాలి. కాచినటువంటి నూనె వేసుకున్నాను, లేదనుకుంటే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి వేసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు చూడండి, తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇవి చల్ల నీళ్ళు కాదు, వేడి నీళ్ళు. బాగా కాంచి వేసుకోవాలి. బాగా కాగినటువంటి నీళ్ళు అయితేనే మనకి బాగా వస్తాయి, విరగకుండా వస్తాయి చెక్కిలాలు. మరీ ఇక్కడ పిండి మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మనం కలుపుకోవాలో చూసుకొని సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చేత్తో మనం వేడి నీళ్ళతో కలుపుకోలేము కదా, ఇలాగంతా కలిపేసుకొని చూడండి ఇప్పుడు కొద్దిగా చల్లారింది. చల్లారిన తర్వాత మనము చేత్తో అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్పూన్తోనే అంతా మొత్తం అంతా పిండి అంతా కలిపేసుకున్నా. నేనైతే ఇలాగ కొద్దిగా మరీ గట్టిగా కాకుండా ఇలాగ కొద్దిగా మెత్తగానే కలుపుకున్నాను పిండిని. ఇలా అయితే మనకి ఒత్తుకోవడానికి కూడా కొంచెం బాగానే ఉంటుంది. కొద్దిగా నీళ్ళు తడి చేసుకొని ఇలాగ చూడండి మొత్తం అంతా బాగా ఒక్కసారి మనం బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి చేతికి అతుక్కుంటుంది కదా, ఇలాగ చేతికి అతుక్కోకుండా ఉండాలంటే కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడంతా ఒక్కసారి కలుపుకున్నామంటే మనకి చేతికి అతుక్కోదు. ఇలాగా చేతికి అంటకుండా ఉండేంత వరకు ఇలాగ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము డైరెక్ట్గా ఇలాగే మనము వెంటనే చేసేసుకోవచ్చు. చెక్కిలాలు నానబెట్టాల్సిన అవసరం లేదు పిండి. చూడండి, ఇలాగ ఉండాలి పిండి, మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని ఇందులోకి మరి కొద్దిగా నూనె అప్లై చేసుకుంటే అతుక్కోకుండా వచ్చేస్తుంది, ఈజీగా మనకి వస్తుంది. ఇలాగ వేసుకొని నేనైతే ఇక్కడ ఇందులోకి స్టార్ గుర్తు వేసుకున్నాను. మరి ఫుల్గా పెట్టుకోకుండా కొద్దిగా తగ్గించి పెట్టుకొని మనం ఇలాగే డైరెక్ట్గా నూనెలోకైనా వేసుకోవచ్చు, వేడివేడి నూనెలోకి. లేదనుకుంటే మనకి ఈజీగా కావాలి అనుకుంటే చిన్నగా ఇక్కడ చూడండి, నేను ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అప్లై చేసి పెట్టుకొని ఇలాగ చిన్నగా నేను చెక్కిలాలు ఒత్తుకున్నా. మొత్తం అన్నీ ఇలాగే వేసుకున్నామంటే మనకి వేయడానికి కూడా ఈజీగా అవుతుంది. అలాగే ఇవి నూనె అయితే అస్సలు పీల్చవండి, కొద్ది నూనెతోనే మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం మనము ఒకసారికి సరిపడేలాగా వేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, అన్నీ ఇలాగ వేసేసుకున్నా. ఇప్పుడు నూనె బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా గరిటెకి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అతుక్కోకుండా ఉండడం కోసం ఇలాగ ఒక్కొక్కటి తీసి మనము నూనెలోకి వేసేసుకోవడమే. ఇప్పుడు వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ కంపల్సరీగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ వేసేంత వరకు అన్నీ వేసి ఒకటి రెండు నిమిషాలు మనం లో ఫ్లేమ్లోనే ఇలాగ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి. అలాగే వేసిన వెంటనే కదపకండి, మనము కదిలించినామంటే విరిగిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇలాగ ఒక్క రెండు నిమిషాలు మనము అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపు ఇలాగా తిప్పుకోవాలి. రెండు వైపులా ఇలాగా టర్న్ చేస్తూ మనం బాగా కాల్చుకోవాలి క్రిస్పీగా వచ్చేంత వరకు. చూడండి, రెండు వైపులా ఇవి పూర్తిగా మనకి ఆయిల్లో మునిగి ఉన్నాయంటే మనకి బాగా ఫ్రై అయినట్టు. చూడండి, ఎప్పుడైతే నీకు బాగా ఫ్రై అయినాయి, కలర్ కూడా బాగా మంచిగా వచ్చినాయి. ఒక్కొక్క రెండు నిమిషాలు ఇలాగా మనం అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవడమే. చూడండి, రెడీ అయిపోయినాయి కదా. మిగతాటివన్నీ కూడా ఇలాగే వేసేసుకోవడమే. ఇలాగే నేనైతే ప్లేట్లోనే వేసుకొని ఇలాగ గరిటెతోనే వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా అయితే మీకు మొత్తం అన్నీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని వచ్చినాయి మూడు కప్పులకి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో మనకి నువ్వులు వేసాం కదా, నువ్వులు మధ్యలో తింటూ ఉంటే బాగా తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.